ఇది డిపార్ట్మెంటల్ అప్రూవల్ అప్రూవల్ ప్లాన్. తర్వాత ఈ విషయాల గురించి మరియు మన దేవస్థానం చైర్మన్ గారు వీరభద్ర గారు మాట్లాడతారు.
కోనేరుది కూడా ప్లాన్ చూపిస్తుంది.
ఇది
ఇది ఇంకా ఒక ప్లాన్ ఉంది.
పడుతుంది
ఇప్పుడు ఎంతకెంత ఉంది సార్ కొనేరా?
అది forty five forty five.
But next time చేస్తారు సార్?
అది కొద్దిగా మోడల్గా కొద్దిగా చిన్నగా.
మోడల్గా చేసి చిన్నది
మోడల్గా వచ్చేసి five point nine five eleven లోపల కొలత, బయట కొలత వచ్చిందని తొమ్మిది ఆరు, ఇవన్నీ నాలుగు.
పది పది రావచ్చు.
ఈ ఒకటి నాలుగు కోట్లనే మొత్తం
ఓం నమః శివాయ.
పలమనేరు టౌన్ మండలంలో వెలిసిన శ్రీ కాశీ విశ్వేశ్వర దేవస్థానమునకు చాలా సంవత్సరాలుగా ఎదురుచూస్తున్న గ్రామ ప్రజలకు, పట్టణ ప్రజలకు మన దేవస్థానం ట్రస్ట్ బోర్డు చైర్మన్ మరియు మెంబర్లు, దేవాదాయ శాఖ వారి కృషితోటి ఈ రోజుకి మనకు ఐదు అంతస్తుల రాజగోపురము శాంక్షన్ చేయడం జరిగినది దేవాదాయ శాఖ డిపార్ట్మెంట్ వారు. దానికి గాను ఒక కోటి ఇరవై మూడు లక్షల రూపాయలు ఎస్టిమేట్ వేయడం జరిగింది. దీనిలో రాజగోపురము మరియు ఫ్లోరింగు, కోనేరు, మిగతా పనులు కూడా ఈ ఒక కోటి ఇరవై మూడు లక్షలు ఉంది. దీనికి గాను మనం ఇరవై నాలుగు లక్షల అరవై వేల రూపాయలు మ్యాచింగ్ కాంట్రిబ్యూషన్ కట్టవలసి ఉంది. అది కూడా కడుతున్నాము. ఈ మ్యాచింగ్ కాంట్రిబ్యూషన్ గాను మన దేవస్థానం చైర్మన్ వీరభద్ర గారు ఐదు లక్షల రూపాయలు ఈరోజు ఈ దేవస్థానం అభివృద్ధికి డొనేట్ చేయడం జరుగు జరిగింది. ఇది అయిన తర్వాత ఇది ఆన్లైన్ టెండర్స్ తోటి యాజ్ ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఈ పనులు చేపట్టడానికి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. వస్తుంది. ఈ విధంగా మనకు పూర్తి అయిన తర్వాత రాజగోపురము మన దేవస్థానంకు నిర్మాణం జరగడం జరుగుతుంది.
తలకాయలు సార్ అందరి పైకి.
ఈ దేవస్థానం అభివృద్ధి పనులకు గాను ఎవరైనా డోనర్స్ ముందుకొచ్చి అమౌంట్ చెల్లిస్తే వాళ్ళకి దేవస్థానం తరఫున రసీదు ఇచ్చి వాళ్ళకి ఈ పనులు పూర్తయిన తర్వాత శిలాఫలకం మీద వారి పేర్లు లిఖించబడని చెప్పి మేము వివిధ ముఖంగా తెలియజేస్తున్నాం.
టౌన్లో వెలిసిన శ్రీ కాశీ విశ్వేశ్వర దేవస్థానానికి చెందిన భూములు పట్టణ ప్రజల్లో చాలామంది వారి మనసులో అన్యాక్రాంతమవుతున్నాయని చెప్పి వాళ్ళ భావన ఉంది. అటువంటి భావన ఎవరికి అవసరం లేదు. మొన్ననే మేము రీసెంట్గా చైర్మన్ అందరితో కలిసి కూడా రాధా బంగ్లాలో ఉన్న ఎక్స్టెంట్ కూడా సర్వే చేయించాము. కరెక్ట్గా ఉన్నాయి, వాళ్ళు రిపోర్ట్ కూడా ఇచ్చారు. మిగతా అక్కడ ఏదైనా జరిగి ఏదైనా ఉంటే కూడా మేము దాన్ని సర్వే చేయించేసి దాని సరిహద్దులు మేము చేయించేస్తాం దేవస్థానం తరపున. మొత్తం ఎన్ని ఎక్కడైనా ఉంటే అక్కడన్నీ మొత్తం సర్వే చేయించేసి రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా సరిహద్దులు కూడా మేము దాన్ని రాళ్ళు కూడా నాటించేస్తాం.
నమః శివాయ. శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి దేవస్థానం పలమనేరు నందు వెలిసిన మన కాశీ విశ్వేశ్వర స్వామికి ఈరోజు ప్రభుత్వం తరపున కోటి ఇరవై మూడు లక్షలు శాంక్షన్ అయింది. దానికి మేము ఇరవై నాలుగు లక్షల అరవై వేలు ఎంసీ గ్రాంట్ మేము కడతా ఉన్నాము. మా ప్రజల తరపున అది కడుతున్నాము. గవర్నమెంట్ తరపున ఇరవై తొంభై ఎనిమిది లక్షల నలభై వేలు మొత్తం కలిపి కోటి ఇరవై మూడు లక్షలు ప్రభుత్వము రెండు కలిపి మా ఖర్చు చేయడం జరుగుతుంది ఈ దేవస్థానానికి. దేవస్థానము రాజగోపురము, కోనేరు, శిథిలావస్థలో ఉన్న ఆలయం పైకప్పు, మా ఫ్లోరింగు అన్నీ కూడా దీంతో ఇంక్లూడ్ అయింది. ఈ ఈ దీనికి సహకరించిన మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారికి మరియు ఎండోమెంట్ మినిస్టర్ కొట్టు సత్యనారాయణ గారికి, మా ముఖ్యంగా మా స్థానిక ఎమ్మెల్యే గారైన ఎన్ వెంకటేగౌడ గారికి మా ప్రత్యేక ధన్యవాదములు. అలాగే ఈ పనులన్నీ ఈ ఫైళ్ళు రెడీ చేసేదానికి మాకు మూడు నాలుగు నెలలు పట్టింది, ఆరు నెలలుగా చేస్తున్నాము. దీనికి అన్ని పనులు చేసేదానికి మా ఈఓ గారు, మళ్ళా ఈ ఎండోమెంట్ సిబ్బంది, ముఖ్యంగా తిరుపతిలో ఉన్న ఎండోమెంట్ సిబ్బంది దీనికి ఎలా పోవాలా ఏం పోవాలా అని మాకు కాళహస్తి చైర్మన్ గారైన అంజూరు శ్రీనివాసులు గారికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ దీనికి సహకరించి మాకు అమరావతిలో అన్ని పనులు చేపించిన దానికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇది డెవలప్మెంట్ ఈ దీనిది ఇది ఇదేగా మేము గడిచిన మూడు సంవత్సరాలుగా మేము అధికార మేము దీంట్లోకి బాధ్యతలు తీసుకున్నప్పుడు రూమ్ బాడుగలు ఏడు లక్షల నలభై ఎనిమిది వేల ఎనిమిది వందల రూపాయలు ఉండేది సంవత్సరానికి. ఇప్పుడు మేము పదిహేడు లక్షల పదహారు వేలు, దాదాపు ఒకటిన్నర ఒకటిన్నర శాతము వన్ ఫిఫ్టీ పర్సెంట్ పెంచినాము. పెరిగింది వచ్చిందనే తొంభై ఆరు వేల ఏడు వందల రెండు వందలు తొమ్మిది లక్షల అరవై ఏడు వేల రెండు వందల రూపాయలు. భూమి గుత్తలు గడిచిన దీంట్లో రెండు లక్షల ముప్పై ఐదు వేల తొమ్మిది వందలు ఉండింది. ఇప్పుడు ప్రస్తుతం మేము దాన్ని ఐదు లక్షల యాభై రెండు వేల తొమ్మిది వందల రూపాయలు పెంచినాము. మొత్తం పెరుగుదల మూడు లక్షల పదిహేడు వేలు. అలాగే గత పదహైదు సంవత్సరాలుగా అన్యాక్రాంతంగా ఉన్న మా రొంటకొండ రోడ్లో ఉన్న భూమి మూడు ఎకరాల పదహైదు సెంట్లు, దాన్ని మేము స్వాధీనం చేసుకొని ఆరు నెలల ముందర మూడు లక్షల యాభై వేలకి దాన్ని ఈ యాక్షన్ ఇచ్చి వేరే వాళ్ళకి పాడి ఆ డబ్బులు కూడా మేము జమ చేసుకోవడం జరిగింది. ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలకి సహకరించిన మా ఎమ్మెల్యే గారైన వెంకటగౌడ గారికి ప్రత్యేకత ధన్యవాదాలు తెలియజేస్తూ విరమించుకుంటాం. అలాగే ప్రస్తుత ఈ గోపుర నిర్మాణానికి మన భక్తాదులు అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాం. ఎవరైనా డొనేషన్ ఇవ్వదలిచిన వారు వాళ్ళు స్వచ్ఛందంగా, మేము ఎవ ఇది కానీ బలవంతం లేదు, స్వచ్ఛందంగా ఇచ్చేవాళ్ళు నా దగ్గర కానీ ఈవో గారి దగ్గర కానీ వచ్చి డబ్బులు ఇచ్చి వాళ్ళు రసీదు పొందవలసిందిగా కోరుతున్నాం.
ఓం నమ శివాయ. అందరికీ నమస్కారము. ఎన్నో ఏళ్ళుగా భక్తుల మనోభిష్టం వరకు రాజగోపురం భక్తుల కళ ఈరోజు మన ఎమ్మెల్యే గారి ఎమ్మెల్యే గారు ఎన్ వెంకయ్య గారి సహకారంతో ఈరోజు మంజూరు అయినందుకు ఉత్తర్వులు మంజూరైనాయి. ఐదు అంతస్తుల రాజగోపురం ఒక కోటి ఇరవై మూడు లక్షలతో మంజూరైనందుకు ఎంతో సంతోషంగా ఉంది. అలాగే ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఈ ఆలయ చైర్మన్ గారు, ఈవో గారికి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే వారి కృషి కూడా ఎంతో ఉంది. అలాగే పరమేశ్వరుని ఆశీస్సులు అందరిపైన ఉండాలని కోరుకుంటున్నాను.
నువ్వు నాలుగు మాట్లాడబాకుంటా.
పలమనేరు పట్టణ నడిబొడ్డులో ఉన్నటువంటి ప్రముఖ శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయమునకు ప్రభుత్వం తరపున ఐదంతస్తుల రాజగోపుర నిర్మాణం అనేటటువంటిది గౌరవనీయులైన ఎండోమెంట్ అధికారుల సమక్షంలో మరియు చైర్మన్ గారి సమక్షంలో నిర్వహణ పనులు అనేటటువంటిది చేపట్టడం జరుగుతుంది. కాబట్టి పట్టణ పుర ప్రజలు మరియు భక్తాదులందరూ కూడా ఈ కార్యక్రమానికి భూరి విరాళములన్నీ వారి దగ్గర ఇచ్చి రసీదు పొంది శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి వారి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహానికి పాత్రలుగా కోరుచున్నాము. ఓం నమః శివాయ.
ఓం.